ఇండియాలో బంగారం ధరలు పడిపోతున్నాయి. అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. దేశంలోని ప్రధాన నగరాల్లో 24 క్యారెట్ల బంగారం ధరలు ఒక్కసారిగా పడిపోయాయి. దీనికి ముఖ్యంగా మూడు కారణాలు కనిపిస్తున్నాయి. అవేంటో చూద్దాం. మొదటి కారణం గ్లోబల్ ప్రెషర్, అంటే అంతర్జాతీయంగా వస్తున్న ఒత్తిడి అన్నమాట. యుఎస్ డాలర్ బలపడటం, వడ్డీ రేట్లు తగ్గవన్న అంచనాలు, ఇవి గోల్డ్పై ప్రెషర్ పెంచుతున్నాయి. ఇక రెండో కారణం అమెరికా నుంచి వస్తున్న ఎకనామిక్ డేటా. లేటెస్ట్ జాబ్ రిపోర్ట్స్తో ఇన్వెస్టర్లు సేఫ్ అసెట్ అయిన గోల్డ్ నుండి పక్కకు వెళ్తున్నారు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, మన దేశీయ సెంటిమెంట్. ధర ఇంకా తగ్గుతుందేమోనని కొనేవాళ్లు వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉన్నారు. సరే, ఇన్ని కారణాలున్నాయి కదా, మరి ముందు ముందు మార్కెట్ ఎలా ఉండబోతోంది? అనలిస్టులేమంటున్నారంటే ఎంసీఎక్స్లో ధరలు ఇంకాస్త కరెక్ట్ అవ్వచ్చు. అయినా డిమాండ్ వల్ల త్వరలోనే ధరలు స్థిరపడే అవకాశం కూడా ఉంది. సో అర్థమైంది కదా, ఈ ధరల తగ్గుదలకు ఒక్క కారణం కాదు. గ్లోబల్ సిగ్నల్స్, డాలర్ బలం, మన దేశీయ డిమాండ్, ఇవన్నీ కలిసే ఈ ప్రభావం చూపిస్తున్నాయి. అందుకే బంగారం కొనాలనుకునేవాళ్లు రాబోయే కొద్ది రోజులు మార్కెట్ని గమనిస్తే మంచిది. అయితే అసలు ప్రశ్న, ఈ ధరల పతనం కొనుగోలుకు ఒక అవకాశమే అంటారా?